Vemulawada Shri Saraswati శిశు మందిర్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దేశభక్తిని ఉద్దేశించి విద్యార్థులు ప్రదర్శించిన కోలాటం, యోగా చాప్ మరియు అభినయ నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వేడుకల్లో ముందుగా విద్యార్థులు మరియు ఆచార్యులు, మాతాజీలు పట్టణ పురవీధుల గుండా దేశభక్తి నినాదాలు మరియు ఘోషనాదాలతో ఘనంగా శోభయాత్ర నిర్వహించారు. ఆ తర్వాత పాఠశాలలో జాతీయ పతాకావిష్కరణ గావించి వివిధ సాంస్కృతిక ప్రదర్శనలు విద్యార్థులచే నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాఠశాల అధ్యక్షులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ మనోహర్ మాట్లాడుతూ, దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వారి నుంచి ఎందరో మహనీయులు వారి జీవితాలను స్వాతంత్ర పోరాటంలో త్యాగం చేయడం వలన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం సిద్ధించిందని, అయితే మనదైన పరిపాలన అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం ద్వారా ప్రారంభించుకున్నామని, ఈ రాజ్యాంగం ద్వారానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన సాగిస్తున్నాయని తెలిపారు. న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ మరియు కేంద్ర ప్రభుత్వ అధికారుల నుంచి రాష్ట్ర, జిల్లా, పట్టణ, గ్రామస్థాయి అధికారుల వరకు ఎవరెవరు ఎలాంటి విధులు నిర్వర్తించాలన్నది రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నదని, మొత్తం మన దేశాన్ని నడిపిస్తున్న ఈ రాజ్యాంగాన్ని రచించడంలో అనేక మంది పెద్దల కృషి ఉందని, అందులో రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా ఉన్న డాక్టర్ అంబేద్కర్ కృషి ఎంతో ఉందని అన్నారు. ఈ వేడుకల్లో పాఠశాల సమితి కమిటీ సభ్యులు ఘర్షకుర్తి వెంకటేశ్వరరావు, మోటూరి మధు, నమలికొండ నరహరి, కొక్కు గోపాల్, గంప రమేష్, కొమరవెల్లి సంతోష్, డాక్టర్ మధు రాధాకిషన్, దామోదర్ రెడ్డి, రాజేందర్, పాఠశాల ప్రధానాచార్యులు చిలకగట్టుతో పాటు అధ్యాపక బృందం పాల్గొన్నారు.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, चिट्ठी आती है पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। संदेशे आते हैं, हमें तड़पाते हैं, जो चिट्ठी आती है वो पूछे जाती है।
అయ్యో,
मोहब्बत वालों ने, हमारे यारों ने।
కొంచెం స్పీడ్గా వేయండి.
से आते हैं, हमें तड़पाते हैं, चिट्ठी आती है, पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे। लिखो समय से आते हैं, हमें तड़पाते हैं, चिट्ठी आती है, पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे। ने खेत खलियानों ने, हरे मैदानों ने, बसंती बेलों ने, झूमती बेलों ने।